అమ్మా, 10 రూపీస్ ఇమ్మా.
ఆ, తీసుకో నాన్నా.
బాబాయ్, బాబాయ్, నాకు ఒక 10 రూపీస్, నేను ఏమైనా కొనుక్కుంటాను.
అప్పుడే ఇచ్చినాను కదరా, తీసుకో. ఏం చేస్తున్నాడు వీడు అన్ని డబ్బులు తీసుకొని? చూద్దాం. ఇక్కడికెందుకు వచ్చాడు వీడు? ఏం చేయడానికమ్మా మొక్కలు ఇవి?
ఇది Planting కోసం అంకుల్.
అవునా, సరే అమ్మా.
నాకు ఒక ప్లాంట్ కావాలి అంకుల్.
ఎందుకురా ఇక్కడికి వచ్చావు? ఏంటి కది?
మా టీచర్ చెప్పింది బాబాయ్, మనం పీల్చే గాలిలో ఆక్సిజన్ ఉంటుంది అంట. ఆ ఆక్సిజన్ అనేది చెట్ల వల్లనే వస్తుందంట. మరి మనం చెట్లు నాటకపోతే మనకి ఆక్సిజన్ ఎలా వస్తుంది బాబాయ్?
ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేసి.